ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధన కార్యక్రమాలు కాకినాడ జిల్లాలో శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదిన, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ నెల పదహారున అమలాపురంలో వన సమారాధన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని సంఘం ప్రతినిధులు పిలుపునిచ్చారు. తాళ్లరేవు మండల పరిధిలోని లయన్స్ క్లబ్ భవనంలో మండల శెట్టిబలిజ సంఘం ప్రతినిధులతో రెండు జిల్లాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధన ఆహ్వాన కమిటీ ప్రతినిధులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రెండు జిల్లాలలో జరుగుతున్న శెట్టిబలిజ కార్తీక వన సమారాధన కార్యక్రమాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రెండు జిల్లాల ఆహ్వాన కమిటీ ప్రతినిధులు, మండల పరిధిలోని శెట్టిబలిజ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు సుభాష్ గారి ఆధ్వర్యంలో మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి శెట్టిబలిజ యువతను కానీ పెద్దలు కానివ్వండి, మేధావులు కానివ్వండి అందరినీ పోగేసి వన వన సమారాధన కార్యక్రమాన్ని భారీ స్థాయిలో ఏర్పాటు చేశారు కనుక దాన్ని మన మండలం నుంచి అత్యధికంగా యువకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, గ్రామాల నుంచి గ్రామాల్లో ఉన్న పెద్దలు కానివ్వండి, అందరూ మరి అధికంగా పాల్గొని ఆ చక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సింది కోరుతున్నాం. అలాగే రెండోది, అదే రోజు సాయంత్రం పదహారో రోజు పదహారో తారీఖు సాయంత్రం మన తాళ తాళరావు శివాలయంలో మన మండలం శెట్టిబలిజ ఆధ్వర్యంలో జరిగేటువంటి లక్షపత్రి పూజ కానివ్వండి, మరి వనభోజన కార్యక్రమం కానీ ఉంది కాబట్టి దాన్ని కూడా ఇది తాళరేవులో సాయంత్రం, అది మధ్యాహ్నం కనుక రెండింటిని పూర్తి స్థాయిలో చర్చ చేయమని మీ ద్వారా తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. తాళ్లరేవు మండల శెట్టిబలిజ నాయకులకు, పెద్దలకు, యువతకి అందరికీ కూడా నమస్కారం. ఈ నెల పదహారో తారీఖున శెట్టిబలిజ వన సమారాధన అమలాపురం కొంకాపల్లి సత్యమ్మ తల్లి గుడి దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుందండి. దానికి ఉభయ రాష్ట్రాల నుంచి మన శెట్టిబలిజ సంఘీయులు హాజరవుతారు. గత సంవత్సరం సుభాష్ గారి పిలుపు మేరకు లక్ష యాభై వేల మంది పైగా మన సంఘీయులు హాజరయ్యారు. దానికి ధీటుగా ఈ సంవత్సరం రెండు లక్షల మంది సంఘీయులతో ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ప్రతి గ్రామం తిరుగుతున్నాం. దానికి మీరు అందరూ సహకారం కావాలి మాకు. మీరందరూ కూడా గ్రామాల నుంచి కుటుంబ సమేతంగా వచ్చి వన సమారాధనలో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం. దూర ప్రాంతాల వరకు కూడా బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం సంఘీయులు.
మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్లో అంటే మనం ఎప్పుడో చాలా సంవత్సరాలుగా పాతి ముప్పై సంవత్సరాలుగా మనకి మనకు దాంతో అనుబంధం ఉంది. మనం ఎప్పుడూ వెళ్ళటం, మనం కార్యక్రమం మనం ఏం చేయాలో చేసి రావటం ఉంది. తప్పనిసరిగా తొమ్మిదో తారీఖు ఉదయం ఎవరైతే మరి ఇంపార్టెంట్ పెద్దలు ఉన్నారో వారందరూ కానీ యువత కానీ కాకినాడ వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వన సమారాధన కూడా సక్సెస్ చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం.